అమ్మా నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ప్రతి పండగ వెనకాల ఒక ఏదో ఒక అంతరార్థం ఉంటుంది కదండి. అలాగే ఇప్పుడు మనకి ఈ దసరా పండగ వెనకాల ఉన్న అంతరార్థం ఏంటండి?
మన ఋషులు ముఖ్యంగా
ఉమ్.
వాళ్ళందరూ కూడా ద్రష్టలు. వాళ్ళు దర్శించినటువంటి వాటిని నక్షత్ర గమనాన్ని బట్టి, గ్రహ గమనాన్ని బట్టి ఈ ఋతువులు ఇవన్నీ ఏర్పడతాయని మనకు తెలుసు కదా.
ఉమ్. ఉమ్.
ఏ ఏ ఋతువుల్లో ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎవరిని ఆరాధించాలి, ఎలా జీవించాలి, ఎటువంటి సాంప్రదాయాలను అనుసరించాలి అనే ఒక విధానాన్ని మానవ జాతికి అందించారు.
ఉమ్. ఉమ్.
అలా ఏర్పడినవే మనకి పండుగలు, పర్వదినాలు.
ఉమ్.
మనకి చూడండి, ఎక్కడా లేనట్టుగా ముక్క మన సనాతన హైందవ సాంప్రదాయంలోనే సంవత్సరమంతా మనకి పర్వదినాలే.
అవునండి.
ప్రతి తిథికి ఒక పండుగ ఉంటుంది.
ఉమ్. అవును.
ఎందుకని సంవత్సరం అంతా మన కర్తవ్యాన్ని మనం నిర్వహించుకుంటూ, మన ఉద్యోగ వ్యాపారాలను చేసుకుంటూ, దైవం పట్ల ఎప్పుడూ మనం ఆరాధనా భావనతో ఉండడానికి, దైవానికి ఎప్పుడు ధన్యవాదాలు కృతజ్ఞతలు చెప్పుకోవడానికి ఇలా ఏర్పాటు చేశారమ్మ.
ఉమ్. ఉమ్.
అంటే మానవుడు దారి తప్పకుండా ఎప్పుడు కూడా పెద్దలు ఏదైతే ఒక ట్రాక్లో మనం నిలబెట్టారో ఆ ట్రాక్ నుంచి జారిపోకుండా, దారి తప్పకుండా, మనకి మానవ జీవన గతి తప్పకుండా ఏర్పాటు చేసినవి ఈ పండుగలు, పర్వదినాలు.
ఉమ్. అంటే నిరంతరం దైవ చింతనలో ఉండడానికి.
ఎస్, అలా లేకపోతే ఏమవుతుంది? మనిషి మనసు కోతి లాంటిది కదా, ఎటు పడితే అటు పరిగెత్తుతుంది.
అవునండి. పరిగెత్త.
ఎటు పడితే అటు మనసు పరిగెత్తితే ఒక పద్ధతి ఉండదు జీవనానికి. ఆ పద్ధతిగా జీవించడం కోసం పెట్టారనమాట ఇది. మన ఇంద్రియాలను నిగ్రహించుకోవడానికి, మన సత్వగుణ రజోగుణ తమో గుణాల సరైన నిష్పత్తిలో ఉంచుకోవడం కోసం, ఆ త్రిదోషాల నుండి, ఆ మూడు దోషాల నుండి మనల్ని రక్షించుకోవడం కోసం, మనల్ని మనం నియంత్రించుకోవడం కోసం పెట్టారు రాజుగారు. మొన్నటి వరకు మనం ఏం జరుపుకున్నాం? గణపతి నవరాత్రులు జరుపుకున్నాం, అవునా?
అవును.
ఆ గణపతి నవరాత్రుల్లో పెట్టే నైవేద్యాలు కనుక పరిశీలిస్తే, ఆయన చేసేటువంటి పూజా విధానాన్ని కనుక గమనిస్తే, అది ఒక జ్ఞానానికి ప్రతీక. ఒక జ్ఞానాన్ని పొందడం కోసం ఆ మూర్తిని చూస్తేనే ఆయన ఒక జ్ఞానానికి, ఓంకారానికి ప్రతీక అని మనకు తెలుస్తుంది గణపతి మూర్తిని చూడగానే. ఎప్పుడైతే జ్ఞానాన్ని ఆరాధించామో తర్వాత దేన్ని ఆరాధిస్తున్నాం? శక్తిని ఆరాధిస్తున్నాం, మనలో ఉన్న ఎనర్జీని.
మనం అందుకనే లేవగానే మూడు చేతులు చూసుకుంటూ కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలేత్ గౌరీచ ప్రభాతే కరదర్శనం అంటాం. ఆ గౌరీ పూజ అనమాట. అంటే ఎనర్జీ. గౌరీ అంటే ఎనర్జీకి ప్రతీక, సరస్వతి అంటే జ్ఞానానికి ప్రతీక, లక్ష్మి అంటే సంపదకు ప్రతీక, స్థితి సృష్టి స్థితి లయకర్త. అమ్మవారు మూడింటి ఆవిడే కదా సృష్టించింది, ఆవిడే పోషించేది ఆవిడే, చివరికి నిద్రపుచ్చి మనం లయం చేసేది ఆవిడే.
అవునండి, ఆవిడ.
ఈ మూడింటికి ఎవరి దగ్గర స్త్రీలోనే ఉన్నాయి ఇవి. బిడ్డను కంటున్నది ఆవిడే, కన్నిన తర్వాత పోషిస్తున్నది ఆవిడే, పాలించి రాత్రిపూట జోలపాటు పాడుతూ నిద్రించేది ఆవిడే. ఆ అమ్మతనాన్ని, ఆ అమ్మతనంలో ఉన్న కమ్మదనాన్ని జాతికి మళ్ళీ ఒక్కసారి గుర్తు చేస్తూ ఆమెలో ఉండే ధైర్యము, సాహసము, ధీరత్వం, వీరత్వం ఇదన్నీ మళ్ళీ జాతికి గుర్తు చేయడం కోసమని ప్రతి స్త్రీ తనలో ఉన్నటువంటి శక్తిని తానే జాగృతం చేసుకుని బేల పడిపోకుండా, డిప్రెషన్కి వెళ్లకుండా, నేను అబలని అనేటువంటి భావనలో పడిపోకుండా, ఆత్మన్యూనతకు లోను కాకుండా తనను తాను ఒక్కసారి సరిచూసుకోవడానికి వచ్చేదే ఒక రకంగా ఈ దేవీ నవరాత్రులు.
అంటే బయట ఉన్న శక్తిని కాదండి, అంతర్లీనంగా ఉన్న శక్తిని మనం చూసుకోవాలి.
బయట ఏముంది?
దండం పెట్టుకుంటాం, పూజ.
అందుకే అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అని అమ్మవారికి నామం ఉంది.
అవునండి.
తన అంతర్ముఖంగా తనను తాను చూసుకుంటూ తనలో ఉన్న శక్తిని మళ్ళీ జాగృతం చేసుకోవటం ఒకటి. బయట ఉన్నటువంటి పురుష ప్రపంచానికి కూడా ఆమె లేనిదే నేను లేను సుమా, ఆమె లేకపోతే నేను జీవించలేను సుమా అని పురుషుడు కూడా స్త్రీ శక్తిని ఒక్కసారి గుర్తుపెట్టుకోవడానికి పనికొస్తుంది. నేను ఎప్పుడు చెప్తాను, ఇంటర్నేషనల్ మదర్స్ డే అనేది, ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే అనేది మార్చి ఎనిమిదిని కాదు మనం చేయవలసింది. ఇది యూనివర్సల్ మదర్స్ డే జరుపుకోవలసింది దసరా పండుగ.
నిజమండి అది.
అసలు దసరా అంటే ఏమిటి? దశహర. మనలో ఉండే పది అవలక్షణాలు ఏవైతే ఉన్నాయో అవలక్షణాలను హరించడానికి వచ్చేది. మనం పెరుగుతూ ఉన్నటువంటి క్రమంలో ఈ సమాజంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా కానివ్వండి, పూర్వజన్మ సంస్కారములు కానివ్వండి, మనలో కూడా దుర్లక్షణాలు పేరుకుపోతాయి. బద్ధకం, ఈర్ష్య, అసూయ, అరిషడ్ వర్గాలు ఇవన్నీ మనలో పేరుకుంటాయి. వాటన్నింటినీ కూడా మళ్ళీ హరించేసి మళ్ళీ మనిషి మనిషిగా నిలబడ్డానికి ఆ అంతర్ముఖంగా మనం వెళ్ళనంత వరకు ఈ పండుగలు పర్వదినాలు చేసుకునే ఉపయోగం లేదుగా.
అమ్మవారి చేతిలో ఉన్న ఆయుధాలన్నీ దేనికి? ఎవరినో చంపేసేయడానికి కాదవి, మనలో ఉన్నటువంటి దుర్లక్షణాలు.
హ్మ్.
అందుకని మహిషాసుర మర్దిని, మహిషాసురుడు దేనికి ప్రతీక? భండాసురుడు దేనికి? బద్ధకానికి ప్రతీక. బద్ధకం.
పెద్దగా ఆ!
అందుకని ఏమన్నా బద్ధకసుడు చూసి వీడు ఒక దున్నపోతు ఎప్పుడు పడే ఉంటాడంటాం.
<chuckles> ఆ!
బద్ధకాన్ని, ఆ బద్ధకాన్ని హరించింది అక్కడ. విశుక్రుడు, విషంగుడు, మళ్ళీ ఆయన బ్రదర్సే.
హ్మ్.
వారిద్దరు దేనికి ప్రతీక? విషయ లంపటత్వానికి, కామానికి ప్రతీక వాళ్ళిద్దరు.
హ్మ్.
వాళ్ళని హరించింది. అంటే మనలో ఉన్నవే ఇవన్నీ.
అవునండి.
ఓ విషయాలను అనేకంగా పోగు చేసుకుంటాం.
హ్మ్.
పోగు చేసుకున్నందుకు టెన్షనే కదమ్మా, అయ్యో తాళాలు వేసి వచ్చానో లేదో, ఇదేమవుతుందో అదేమవుతుందో, ఇది ఎక్కడ పో, ఇదే గొడవ కదా.
హ్మ్.
అలాగే ఖాళీగా కూర్చున్న వాడికి ఏమొస్తుంది? బద్దకస్తుడు ఖాళీగా కూర్చున్నవాడు ఏదో ఒకటి తినబుద్ధి వస్తుంది, లేకపోతే ఏదో పాడు పని చేయాలనిపిస్తుంది, ఏదో వ్యభిచారానికి వెళ్ళాలనిపిస్తుంది, రకరకాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వాటన్నింటినీ కూడా హరించేటటువంటిది తల్లి.
తను
వాడు తప్పు చేస్తూ ఉంటే కోప్పడేది అమ్మేగా, కన్నెర చేస్తుందిగా, నాలిక బయట అంటుంది.
హ్మ్. అవును.
ఆమె కాళికాదేవి.
హ్మ్.
అమ్మకు అనురాగం ఘనీభవిస్తే అమ్మ అవుతుంది, కోపం వస్తే మహాకాళి.
హ్మ్. హ్మ్.
నీ అవతారాల్లో చూడు,
అవునండి.
తొమ్మిది అవతారాలు కనుక ఒక్కసారి నువ్వు గమనిస్తే ప్రతి స్త్రీ యొక్క ఎదుగుదల, ఆమె సంవత్సరం సంవత్సరం పెరిగిన కొద్దీ కూడా ఎదుగుతూ ఉన్న కొద్దీ ఆమెకు ఎంత మెచ్యూరిటీ లెవెల్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. నాకు ఎప్పుడు అదే అనిపిస్తుంటుందండి. ఒకే తల్లిని తొమ్మిది రూపాల్లో మనం ఎందుకు కొలుస్తాము అన్నది.
అంతే కదరా. పాపగా ఉన్నప్పుడు ఒక అవతారంలో ఉందిరా, స్టూడెంట్గా ఉన్నప్పుడు ఒక అవతారంగా ఉందిగా, అవునా?
బాల త్రిపుర సుందరి. ఆ! ఆ! అవునండి.
ఆ తర్వాత వివాహం చేసుకున్నప్పుడు ఒక అవతారం ఎత్తిందా, గృహిణిగా ఉన్నప్పుడు ఒక అవతారం ఎత్తిందా, ఆ తర్వాత పరిపూర్ణమైనటువంటి ఒక మహిళగా అన్ని బాధ్యతలు స్వీకరించి అయిపోయిన తర్వాత ఒక రకంగా ఉందా?
హ్మ్. హ్మ్.
రాజరాజేశ్వరిగా తలపండిన ఆవిడ ఆవిడ.
హ్మ్.
ఆ తలపండిన ఆవిడ దగ్గరికే వెళతారు సలహాల కోసం అందరూ, ఎందుకంటే ఆవిడ అనుభవాలను పంచుకోవడం కోసం.
హ్మ్.
అదే నీకు ఈ క్రమం ఇక్కడ కనిపిస్తుంది.
హ్మ్.
ఆఖరికి బట్టలు కూడా వేసుకునే విధానం కూడా అదే మన భారతీయతలో ఉన్న గొప్పతనం. చిన్న పాపకు వేసే డ్రెస్ ఒక రకంగా ఉంటుంది, కొంచెం ఎదిగిన తర్వాత లంగా జాకెట్, మళ్ళీ తర్వాత ఓణి, ఆ తర్వాత రంగురంగుల చీరలు, ఆ తర్వాత పెద్దంచు చీర.
ఆ! హ్మ్.
ఎన్ని నువ్వు క్రమంగా ఒకసారి చూడు, అంటే ఆవిడకి ఎదుగుదలని నీకు క్రమంగా కనిపించటంలా.
అవునండి. హ్మ్.
అందుకని ఆ స్త్రీలో ఉన్నటువంటి ఔన్నత్యము, ఆ ఎదుగుదల, ఆ మెచ్యూరిటీ ఇవన్నీ కూడా నీకు అవతారాల్లో గమనిస్తావు. అందుకని నైవేద్యాలు పెట్టేటప్పుడు కూడా ఎదుగుదలకు కావలసిన పోషక విలువలే నైవేద్యంలో కూడా పెడతారు.
హుహు.
బాలా త్రిపుర సుందరికి ఏముంది, ముందు పాలు పెడతారు, పాప పాలేగా.
అవునండి. తాగా.
ఆ తర్వాత ఘన పదార్థాన్ని పరిచయం చేస్తూ కొంచెం అన్నం వండి దాంట్లో కొంచెం బెల్లం వేసి పెడతారు మరునాడు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఆ తర్వాత గారెలు ఇవన్నీ కోసం మినుము పదార్థాలు, మాంసకృతులు నైవేద్యాలు పెడతారు.
హ్మ్.
ఆ ఎదుగుదల వెళ్ళిన వెళ్ళిన కొద్దీ ఆమెకు కావలసిన పోషక విలువలకు కావలసినటువంటి పదార్థాలను ఇందులో నైవేద్యంగా పెట్టారు.
అవును.
ఇది కనుక స్వీకరిస్తే నైవేద్యము, డాక్టర్తో పనే లేదు నీకు.
హ్మ్. ఆహా! నా వైద్యమా? మనం నైవేద్యాలంటే పండగ రాగానే ఎన్నో రకాల నూనె పదార్థాలు వండేయాలి, దేవుడికి పెట్టాలి అన్న తాపత్రయం తప్ప ప్రసాద చేసి ఆ!
ప్రసాదం, ఆ ప్రసాదాన్ని ప్రసాదంగా స్వీకరించటం అనేది.
మళ్ళీ ఆ ప్రసాదాన్ని కూడా ఎలా వినియోగించుకోవాలి? కొంచెమేగా తీసుకుని కళ్ళకద్దుకుని అది ఎక్కడ అనాహత చక్రం వరకు ఇంతవరకే, అదేదో మలమూత్రాల్లో మళ్ళీ వెళ్ళకూడదు ఆ ప్రసాదం.
హ్మ్. ఆహా!
ఏదో భోజనంలాగా చేసేయకూడదు ప్రసాదాన్ని.
తినకూడదా?
ప్రసాదము
హ్మ్. <chuckles>
ఏ సాదం అంటే అన్నం, మన తమిళలో అంటారు కదా, ప్రసాదం పృష్టమైనటువంటిది ప్రసాదం, పవిత్రమైనటువంటిది ప్రసాదం.
అవునండి. ఆ! హ్మ్. అవునండి.
అంటే అన్నంలో భక్తిని నింపితే అది ప్రసాదం అయింది, నైవేద్యం అయింది.
హ్మ్.
అదే నీళ్ళల్లో భక్తిని నింపితే అదే తీర్థం అయింది. అంటే అక్కడ ఏమిటి, నీలో ఆ భావ కాలుష్యాన్ని నివారించి ఒక ఉత్తమమైనటువంటి ఒక పవిత్రమైన ఒక భావనలోకి తీసుకువెళ్తున్నాం. మన పదాలు కూడా అలాగే వాడతాం.
హ్మ్.
అప్పటి వరకు ఉన్న నీళ్ళు నువ్వు తీర్థం అంటున్నావు, అప్పటి వరకు ఉన్న పెసరపప్పును వడపప్పు అంటున్నావు.
అవునండి.
మరేంటి అక్కడే ఉన్న అన్నాన్ని అక్కడికి వెళ్ళగానే నైవేద్యం అంటున్నావు, మళ్ళీ ప్రసాదం అంటున్నావు. ఏమిటి తేడా? పవిత్రీకరించుకోవడం. అలాగే మన మనస్సులను కూడా పవిత్రీకరించుకోవాలి.
హ్మ్.
ఆ పవిత్రీకరించుకోవడానికి ఈ ఆరాధనలు, ఈ ఉత్సవాలు, చైతన్యం, ముఖ్యంగా చైతన్యం, ముఖ్యంగా అమ్మవారి పండుగలు చైతన్యవంతులను చేస్తుంది. ఆవిడకి బాగా శబ్ద అంటారే చూడు, నాదాధీనం జగత్ సర్వం.
హ్మ్.
మనం కూడా డోళ్ళు డప్పులు వాయిస్తూ ఉంటే మనకు కూడా ఒక తెలియనటువంటి చైతన్యం వచ్చి మనం కూడా కాళ్ళు చేతులు ఆడిస్తాం, కోలాటం వేస్తాం, ఏమ్మా మనం కూడా చిందులు తొక్కుతాం.
అవును. హ్మ్.
ఎందుకని ఆ చైతన్యం ఆ నాడీ మండలాన్ని అలా చైతన్యపరుస్తుంది.
ఫస్ట్.
అందుకని అమ్మవారిది కూడా చైతన్యం.
హ్మ్.
అందరూ తల ఒక ఆయుధం ఇచ్చేశారు, డప్పులు డబ్బులు కొట్టేసేసరికి అమ్మవారు ఏం చేసి యుద్ధం చేసేసింది.
హ్మ్.
అందుకని ఏదైనా పని చేసేవాడికి ఉత్సాహం అంటే బాగా డప్పులు కొడతారు, ఎందుకంటే వాడికి ఉత్సాహం ఇవ్వాలి, ఎనర్జీ ఇవ్వాలి. ఎందుకని అందుకని అందుకని ఆ ఆ కోలాహలం అన్న ఆవిడకి ప్రీతి అనమాట అమ్మవారికి.
హ్మ్.
అందుకని ప్రతి స్త్రీని కూడా ఎప్పుడు ఆవిడ చేస్తూ ఉన్నట్టు పనిని కనుక నువ్వు అభినందిస్తూ కనుక పని చేయించుకోగలిగితే బోలెడంత పని చేసి, ఇది పురుషులకు తెలియాలి అర్థం.
అదే. ఆ!
ఒక స్త్రీతో కనుక నువ్వు చక్కగా సహకారం పొందాలి అంటే ఆవిడ చేసే ప్రతి పనిని ప్రతి పురుషుడు, అండ్ ముఖ్యంగా భర్త, అబ్బే ఇప్పుడు కూర చాలా బాగా చేసావాయి,
హ్మ్.
నీ చేతి వంట అంటే వంట అసలు, లేకపోతే నువ్వు చేసినట్టుగా లేదే ఇవాళ అని అనడం కానీ, నువ్వు అది ఆ నక్కి ఆ నగ పెట్టుకుంటే నువ్వు ఎంత అందంగా ఉన్నావు, ఆ చీర కట్టుకుంటే అసలు ఎంత చీరకే అందం వచ్చిందో, ఇవన్నీ కూడా పురుషుడు ఎప్పుడు కూడా తన భార్యను ఆ విధంగా అభినందిస్తూ ఉంటే ఆవిడ మరింత ఉత్సాహంగా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
అది స్త్రీకి ఉన్నటువంటి ఒక గొప్పతనమను ఒక బలహీనత అనేదైనా. అందుకని అమ్మవారిని ఈ తొమ్మిది రోజులు బాగా పొగడ్తలతో ముంచేసి వాళ్ళందరి మీద యుద్ధం చేయడానికి దేవతలంతా కూడా తల ఒక శక్తి ఆయుధాన్ని వాళ్ళకి అమ్మవారికి గిఫ్ట్గా ఇచ్చి పంపిస్తారు యుద్ధానికి.
హ్మ్. ఇచ్చి పంప
అంటే దీని అర్థం ఏమిటి?
ఆమె సబల, అబల కాదు సబల.
స-
ఆవిడకి కనుక నువ్వు సరైనటువంటి సహకారాన్ని కనుక నువ్వు అందిస్తే, ప్రోత్సాహాన్ని కనుక నువ్వు ఇస్తే ఆవిడ చేయలేనిది ఏమీ లేదా, ఏదైనా చేయగలదు, ఆవిడ సబల కాదు.
ఉమ్.
వాడు అలాగే అనుకున్నాడుగా, ఆఫ్టర్ ఆల్ ఈ బొమ్మ నన్ను ఏం చేస్తుంది అనుకున్నాడు మహిషాసురుడు.
ఉమ్.
కోరకూడని కోరిక కోరాడు. స్త్రీలు తప్పని స్త్రీలను పక్కన పారేసి ఏం చేస్తారు లేని వదిలేసేసాడు.
ఉమ్.
అందుకని స్త్రీ చేతిలోనే మరణాన్ని పెట్టాడు.
మరణ సాధన.
అందుకని నువ్వే చేయగలవమ్మ, నువ్వు వెళ్ళి యుద్ధం చేసి సంహరించడమన్నారు. అందుకని ఇక్కడ వచ్చేసిందంటే స్త్రీ యొక్క ఔన్నత్యాన్ని, ఆమె యొక్క సామర్థ్యాన్ని గుర్తెరిగి ఆమెను ప్రోత్సహించాలి. స్త్రీ కూడా తనకున్నటువంటి సామర్థ్యాన్ని, వివేకాన్ని, సౌశీల్యాన్ని సమాజ దిశగా, కుటుంబం దిశగా, కుటుంబం యొక్క ఎదుగుదల కోసం ఆవిడ కూడా వినియోగించుకోవాలి తప్ప ప్రతి చిన్న విషయానికి తాను కూడా అలిగి అనవసరంగా స్పర్ధలకి అవకాశం ఇచ్చి జీవితాలని పాడు చేసుకోకూడదు.
ఉమ్.
అది మనం ఈ దసరా పండుగ రోజుల్లో తెలుసుకోవాల్సిన విషయం.